Hello bike lovers, welcome to Fast Wheels. Present Kukatpally Bajaj Chetak EV షోరూమ్లో ఉన్నాం. సో బజాజ్ చేతక్లో రెండు ఎలక్ట్రిక్ వెహికల్స్ రీసెంట్గా లాంచ్ అయినాయి. అందులో మనకు రేంజ్ చాలా ఎక్కువ ఉంది. ఇంతకుముందు బజాజ్ చేతక్లో రేంజ్ చాలా తక్కువ ఇచ్చారు, మనకు 90 కిలోమీటర్స్ మాత్రమే రేంజ్ ఉండేది. ఇప్పుడు బజాజ్ చేతక్లో రెండు మోడల్స్ రీసెంట్గా లాంచ్ చేశారు. అందులో మనకు రేంజ్ ఒకటి 110 కిలోమీటర్స్ రేంజ్, ఇంకొకటి వచ్చి 135 కిలోమీటర్స్ రేంజ్ ఉన్నాయి. ఈ రెండు వెహికల్స్ ప్రైస్, ఫీచర్స్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఎంప్లాయీతో మాట్లాడి వెహికల్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనతో పాటు Bajaj Chetak ఎలక్ట్రిక్ వెహికల్ కొనడానికి వచ్చారు. సో అతని ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరు?
రాజు అండి.
Okay, so Bajaj Chetak electric vehicle కొనాలని ఎందుకు అనిపించింది బ్రో? సో మార్కెట్లో మనకు చాలా ఉన్నాయి కదా, చాలా ఈవీస్ ఉన్నాయి కదా.
ఉన్న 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 మార్కెట్లో the best vehicle అనేసి మెటల్ బాడీ అని చెప్పేసి.
ఇప్పుడు వెహికల్ బుక్ చేస్తారా లేకపోతే బుక్ చేయడానికి వచ్చారా?
ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది.
ఓకే
ఫైనాన్స్ ప్రాసెస్ని డెలివరీకి ఎప్పుడు మంచిదా అనేసి వచ్చాం.
ఓకే ఓకే సో ఈ మధ్య కాలంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ ప్రైజెస్ చాలా ఇంక్రీజ్ అయ్యాయి కదా, ఈ ప్రైస్కి వర్తే అన్నది?
ఈ బండి అయితే వర్త్ అండి.
సో 1,30,000 రూపీస్ వర్త్ అంటారా?
Bajaj Chetak worth.
So Bajaj Chetak electric వెహికల్లో రెండు మోడల్స్ లాంచ్ చేసింది కదా, ఏ మోడల్స్ బ్రో?
యా, అందులో వచ్చేసి మనకు అర్బన్ మోడల్ ఉంది, Chetak urban and Chetak premium,
రెండు మోడల్స్ ఉన్నాయి.
రెండు మోడల్స్ ఉంది.
ఓకే, సో బేస్ మోడల్ ఎంత వస్తుంది రేంజ్?
బేస్ మోడల్ వచ్చేసి 110 కిలోమీటర్స్ రేంజ్ ఉంది.
ఓకే, ఇది బేస్ మోడల్ కదా?
ఇది బేస్ మోడల్ మనకి. ప్రీమియం model ఇంకా రాలేదు, వెయిటింగ్ పీరియడ్ ఉంది.
ఓకే, what
అది జాన్ లేదా ఫెబ్ వరకు వచ్చేస్తుంది. మోడల్ టాప్ ఎండ్ 130 రేంజ్ వస్తుంది.
ఇంకా టాప్ ఎండ్ ఎంత వస్తుంది రేంజ్? టాప్ స్పీడ్ ఎంత?
ఇందులో టాప్ స్పీడ్ వచ్చేసి నార్మల్ 63 ఉంటుంది. ఇందులో టెక్ ప్యాక్ ఉంటుంది మనకి, అది 8000 పే చేసి పర్చేజ్ చేసుకోవాలి.
ఓకే
ఒకవేళ అది చేసుకుంటే మనం 73 టాప్ స్పీడ్ ఉంటుంది. ఆ టెక్ ప్యాక్లో మనకి రివర్స్ మోడ్ వస్తుంది, హిల్ హోల్డ్ వస్తుంది, ప్లస్ స్పోర్ట్స్ మోడ్ వస్తుంది మనం ఆ టెక్ ప్యాక్లో.
ఓకే
నార్మల్ స్టాండర్డ్లో అయితే 63 టాప్ స్పీడ్ ఉంటుంది, నార్మల్ ఈకో మోడ్ వస్తుంది.
ఓకే రేంజ్
రేంజ్ సేమ్ అంతే ఉంటుంది, 110 కిలోమీటర్స్.
110 కిలోమీటర్స్. బజాజ్ చేతక్లో మనకు టోటల్ 4 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ మనం చూడొచ్చు, ఇది వైట్ కలర్, ఇది బ్లాక్ కలర్, ఇందాక మనం చూశారు అది blue colour, black colour. So total 4 colours అయితే అవైలబుల్ ఉంటాయి. ఇందులో ఏముంటాయి ఫీచర్స్?
ఇందులో మనకి వచ్చేసి డిజిటల్ కన్సోలేషన్ ఉంటుంది, speed, range, odometer, trip plus charging levels అనేసి ఇండికేట్ చేస్తుంది మనకి. ప్లస్ ఇందులో మనకి 2 మోడ్స్ ఉంటాయి, డ్రైవ్ మోడ్, రివర్స్ మోడ్ ఉంటుంది. ఈ డ్రైవ్లో మనకి 2 మోడ్స్ వస్తాయి, ఈకో అండ్ స్పోర్ట్స్ అనేసి వస్తాయి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే వెహికల్ మనకి న్యూట్రల్ మోడ్లో ఉంది. మనం స్టాండ్ తీసి బ్రేక్ ప్రెస్ చేసి సింగిల్ టైం డీ ప్రెస్ చేస్తే డ్రైవ్ మోడ్కి వచ్చేస్తుంది. సేమ్ అలానే 3 సెకండ్స్ దాకా ఆర్ బటన్ ప్రెస్ చేస్తే రివర్స్ మోడ్కి వచ్చేస్తుంది మనకు.
ఓకే
ఇది రైట్ సైడ్ రైట్ సైడ్ ఇండికేటర్ ఉంటుంది, ఇది లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ ఉంటుంది. సో ఇది సింగిల్ ప్రెస్ చేస్తే ఫ్రంట్ గ్లో బాక్స్ ఓపెన్ అవుతుంది మనకి. ఇక్కడ మొబైల్ ఛార్జింగ్ పాయింట్ ఉంది, ఇక్కడ వచ్చేసి మొబైల్ స్టోరేజ్ ఉంది, ఇది వచ్చేసి టూల్ కిట్ ఉంది మనకి.
ఓకే
ఇక్కడ ఎంటీ స్పేస్ ఉంది ఏదైనా క్యారీ చేసుకోవడానికి.
ఓకే
సేమ్ అదే బటన్ వచ్చేసి లాంగ్ ప్రెస్ చేస్తే మనం బూట్ స్పేస్ ఓపెన్ అవుతుంది.
ఓకే,
ఇది వచ్చేసి బూట్ స్పేస్ ఉంది 13 లీటర్స్.
bro. So good space ఎంత ఉంటుంది? ఓకే, ఎంత టైం పడుతుంది బ్రో ఛార్జింగ్, ఫుల్ ఛార్జ్ అవ్వాలంటే?
ఒక ఫుల్ ఛార్జ్ అవ్వడానికి 5 అవర్స్ టైం పడుతుంది.
సో 5 అవర్స్ టైం పడుతుందా?
5 అవర్స్. ఇందులో వారంటీ వచ్చేసి మనకి 3 years are 50,000 kilometres దాకా కంప్లీట్ వెహికల్ వారంటీ ఉంటుంది. పార్ట్ టు పార్ట్ రీప్లేస్ చేస్తారు, ఓన్లీ ఎలక్ట్రికల్ కాంపోనెంట్స్ మాత్రమే.
ఓకే.
దాని తర్వాత మనకి 6,000 పే చేస్తే 2 years extend warranty ఉంటుంది. ఆ ఎక్స్టెండ్ వారంటీ పర్చేస్ చేసుకుంటే మనం ఎక్స్ట్రా 2 years లేదా 20,000 కిలోమీటర్స్ వారంటీ ఉంటుంది. టోటల్ వారంటీ వచ్చేసి 5 years or 70,000 kilometres warranty ఉంటుంది.
ఓకే ఓకే. సో
బ్యాటరీ లైఫ్ span వచ్చేసి 7 years ఉంటుంది మనం
కావాలంటే 3 years వెహికల్తో పాటు వస్తుంది.
వెహికల్తో పాటు వస్తుంది. 3 years or 50,000 kilometres.
Okay, extend warranty కావాలంటే ఇంకా ఒక 2 years, 6,000 పే చేసి extra 2 years warranty.
అది 6,000 pay చేసుకోవాలి. Extra 2 years లేదా 20,000 కిలోమీటర్స్ దాకా ఉంటుంది. అది మనం వెహికల్ పర్చేజ్ చేసినాక 1 year లోపు ఎప్పుడైనా పర్చేజ్ చేసుకోవచ్చు.
Okay okay. So total 5 years warranty అయితే వస్తుంది.
5 years or 70,000 kilometres.
Okay. So front మనకు 12 inches tubeless size ఉంటాయి. So front and rear same 12 inches ఉంటాయి. Drum front and rear side with drum brake ఉంటుంది. అండ్ ఇక్కడ వస్తే మనకు సో బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంటుంది చెప్పొచ్చు బజాజ్ చేతక్లో. అండ్ ఇది చూస్తే మనకు LED light, seat చాలా విడ్త్ ఇచ్చారు అండ్ లెంత్ కూడా ఎక్కువ ఇచ్చారు కాబట్టి ఇద్దరు ఈజీగా కంఫర్టబుల్ అయితే రైడ్ చేయొచ్చు. ఇది కూర్చుంటాను, కూర్చున్న ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటా. సో వెహికల్ పైన కూర్చున్నాను. సో చాలా అంటే చాలా కంఫర్టబుల్ అయితే ఉంది. సో ఇద్దరైతే ఈజీగా రైడ్ చేయొచ్చు అనమాట, ఫ్రంట్ ఒకరు బ్యాక్ ఒకరు. అండ్ ఫ్రంట్ మనకు లెగ్ స్పేస్ చూడొచ్చు. సో లెగ్ స్పేస్ పర్లేదు, మంచిగా ఉంది. లెగ్ స్పేస్ పర్లేదు. And vehicle ex showroom price ఎంత, ఆన్ రోడ్ ప్రైస్ ఎంత?
Ex showroom వచ్చేసి 115 ఉంది, 1,15,000 ఉంది. ఆన్ road వచ్చేసి 1,23,000 ఉంది.
Okay,
విత్ రిజిస్ట్రేషన్ యాక్సెసరీస్ కలిపితే 1,31,000.
1,31,000 base model, 110 kilometres range వస్తుంది.
అవును, 110 కిలోమీటర్స్ రేంజ్ వస్తుంది.
ఇందులో ఇంకో మోడల్ ఉంది టాప్ ఎండ్, ఆ మోడల్ పేరు ఏంది?
ఆ మోడల్ పేరు వచ్చేసి ప్రీమియం ఉంది, Chetak premium model.
Chetak premium.
అవును, అది ప్రైస్ వచ్చేసి 1,50,000 to 1,60,000 ఉంది.
అదెంత ప్రైస్? Okay, 1 lakh.
1,60,000 approx. దాని range వచ్చేసి 1,30,000.
Okay, so 130 range వస్తుందా?
అవును,
ఓకే. సో అందులో ఫీచర్స్ అంటే సేమ్ ఉంటుందా?
కొంచెం ఫ్యూచర్స్ డిఫరెంట్ ఉంటాయి. దానికి TFT display అలా ఉంటుంది, ఫ్రంట్ డిస్క్ బ్యాక్ డ్రమ్ ఉంటుంది. ప్లస్ అందులో మనకి కొంచెం స్పేస్ ఎక్కువ ఉండొచ్చు, దాని చార్జర్ కూడా డిఫరెన్స్ ఉంటుంది, మైలేజ్ కొంచెం ఇంక్రీజ్ ఉంటుంది అందులో.
ఓకే. ఎవరైతే ఒక మంచి ప్రీమియం బైక్ కొనాలి, సో మనకు ఎక్కువ నాకు లాంగ్ లైఫ్ కావాలనుకున్న వాళ్ళు దీనికి వెళ్ళొచ్చు అనమాట. ఎందుకంటే మనకు బజాజ్ చేతక్లో బిల్డ్ క్వాలిటీ కానీ వాళ్ళు ఇచ్చే బ్యాటరీ బ్యాకప్ కానీ సో చాలా అంటే చాలా క్వాలిటీగా అయితే ఉంటాయి. చూశారు కదా, ఈ వెహికల్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే సో వీడియో కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్, Address, లొకేషన్ ఉంటుంది. సో మీరు వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.